మాట చెప్తున్నా అండి, యేసు తిరిగి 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 వెళ్ళట్లా, డైరెక్ట్గా సమరయలో అడుగు పెట్టాడు. అబ్బా, డైరెక్ట్గా సమరయలో అడుగు పెట్టాడు. చరిత్రను తిరగరాయడానికి అడుగు పెట్టాడు. కొన్ని సంవత్సరాల పరిస్థితిని మార్చడానికి అడుగు పెట్టాడు. తరముల నుండి కొన్ని కొన్ని ముందు నాలుగు ఐదు ఆరు ఏడు తరముల నుండి సంవత్సరాల నుండి జరుగుతున్న పరిస్థితులు మార్చడానికి అడుగు పెట్టాడు. ఈ రాత్రి నేను ప్రవచించి చెప్తున్నా, ఈ పాత పాడులోనికి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు తీసుకొచ్చాడు చెప్పనా? కొన్ని సంవత్సరాల పరిస్థితిని మార్చడానికి తీసుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు ఆమేన్ అని చెప్పండి. కొన్ని సంవత్సరాల నుండి నీ జీవితంలో జరుగుతున్న పరిస్థితులు మార్చడానికి డైరెక్ట్గా అడుగు పెట్టాడు. కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని పదుల సంవత్సరాల నుండి నీ కుటుంబంలో జరుగుతున్న పరిస్థితులు మార్చడానికి ఈ రోజు అడుగు పెట్టాడు. చరిత్రను తిరగరాయిపోతున్నాడు, పరిస్థితులు తిరగరాయిపోతున్నాడు, నీ ఆలోచన మార్చిపోతున్నాడు. టు నైట్ హిస్టరీ చేంజ్ కాబోతుంది. చప్పట్లు కొట్టు. హిస్టరీ మేకింగ్ మరి జరగబోతుంది. రచన తుల శకడ గదన. హల్లెలూయా. కొంచెం గట్టిగా ఆమేనని చెప్పండి. కొంచెం గట్టిగా ఆమేనని చెప్పండి. కొంచెం గట్టిగా ఆమేనని చెప్పండి. నా ప్రసంగం అయిపోయింది ఆమేనని చెప్పండి. నా ప్రసంగం అయిపోయింది ఆమేనని చెప్పండి. నిజంగా అయిపోయింది. హల్లెలూయా. ఏడు అంతకుముందు సంవత్సరాలన్నీ జరగక కారణం ఈ సమరయులు వేస్ట్. ఈ సమరయులు ఇలాంటి పనుల్లో ఉన్నారు. మీ జీవితాలలో చాలా మంది మన జీవితాలలో ఎంటర్ అవ్వరు. మన ప్ర మన ప్ర మన ప్రాబ్లమ్స్లో ఎంటర్ అవ్వరు. మన కుటుంబంలో ఎంటర్ అవ్వరు. కొంతమంది మనకు కలుగుతున్న కొన్ని పరిస్థితులను బట్టి ఎంటర్ అయ్యి మన జీవితంలో involve అయ్యి మనకు సహాయం చేసే వాళ్ళు ఉండరు. కానీ ఈ రాత్రి నీకు శుభవార్త, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి నీ జీవితంలో ఎంటర్ అయ్యాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ రాత్రి నీ జీవితంలో ఎంటర్ అయ్యాడు. నీ జీవితంలో ఎవరు involve అవ్వడం లేదేమో, ఒంటరిదాన్ని అయిపోయాను, ఒంటరిగా బ్రతుకుతున్నాను, నా బ్రతుకు నాది, నా పరిస్థితి నాది, మా వివాహాలు మావి, మా భక్తి మాది, మా ఆచారం మాది అనుకుని నడిపో నడిపించబడుతూ ఇదిగో ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనుకున్నావేమో. టు నైట్ ఈ రాత్రి నమ్ముతున్నావా? డైరెక్ట్ గా యేసుక్రీస్తు ప్రభు సమరయ వెళ్ళవలసి వచ్చెను. డైరెక్ట్ గా ఆయనే ఎంటర్ అయ్యాడు. ఈ రాత్రి నీ ప్రాబ్లమ్స్ లో ప్రభు అయిన యేసు ఎంటర్ అయ్యాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ కుటుంబంలో యేసు ఎంటర్ అయ్యాడు. ఈ రాత్రి కొన్ని ఎన్కౌంటర్లు జరగబోతున్నాయి, చప్పట్లు కొట్టండి. నీ పర్సనల్ లైఫ్ లో యేసు ఎంటర్ అయ్యాడు, చప్పట్లు కొట్టండి. పాతపాడులో యేసు ఎంటర్ అయ్యాడు. భారతదేశంలో యేసు ఎంటర్ అయ్యాడు. మన దైవజనులు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారే, చనిపోయారే, చనిపోలా, చంపేశారే. నేను ఆత్మలో చూసి చెప్తున్నాను, దేవుడు ఎంటర్ కాబోతున్నాడు. దేవుడు ఒక నూతన కార్యాన్ని చేయబోతున్నాడు. ఓ గట్టిగా హల్లెలూయా. ఆ దైవజనుడు మరణం నాకు నాకు కొన్ని రోజులు, రెండు మూడు రోజులు నిద్ర పట్టనివ్వకుండా చేసింది. నన్ను చాలా ఆలోచింప చేసింది. ఆ దైవజనుడి మరణం నన్ను విపరీతముగా హృదయంలో ఈ తెలియని ఆలోచనలు చాలా ప్రారంభించబడ్డాయి. వేదన, బాధ, ఏడుపు.
నేను పైకి ఎవరికి చూపించలేదు, కానీ హృదయంలో ఒక నిరీక్షణతో ఉన్నాను కనుక అలాగా నిలబడ్డాం క్రైస్తవులు. కానీ చాలా ఒక మంచి దైవజనుడిని ఆంధ్ర తెలంగాణ కోల్పోయింది అని ఒక వేదనతో నిలబడుతుంటే ప్రభు నాకు చెప్తున్నాడు, నేను డైరెక్ట్గా కొన్ని పరిస్థితుల్లో ఎంటర్ కాబోతున్నాను, డైరెక్ట్గా నేను డైరెక్ట్గా నేను గవర్నమెంట్లోనే ఎంటర్ కాబోతున్నాను, డైరెక్ట్గా నేను కొన్ని సిటీస్లో ఎంటర్ కాబోతున్నాను, డైరెక్ట్గా నేనే involve కాబోతున్నాను అంటున్నాడు. పాస్టర్ గారు దేవుడు చెప్తున్నాడు, డైరెక్ట్గా ఆయన involve కాబోతున్నాడు. సహోదరి డైరెక్ట్గా ఆయన involve కాబోతున్నాడు. కొన్ని కోర్టు కేసులు కోర్టు కేసుల విషయాలలో ఎంతమంది చుట్టూ తిరిగినా నీ పని జరగలేదు, ఎవరు కూడా సరిగా సహాయం చేసి involve అవ్వట్లేదు. కోర్టు కేసుల విషయంలో డైరెక్ట్గా ఆయన involve కాబోతున్నాడు. ఎవరిదో ధనము చిక్కుకొని పోయి ఉన్నది, డైరెక్ట్గా ఆయన involve కాబోతున్నాడు. ఎవరో ఎవరో నలిగిపోతున్నారు, ఆయన involve కాబోతున్నారు. టు నైట్ నిన్ను నన్ను సృష్టించిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు మన జీవితాలలో, మన పరిస్థితుల్లో, మన ప్రాబ్లమ్స్ లో He is going to enter into our port tonight. నేను చూస్తున్నాను ఆయన చెప్ప చెప్పలు కొట్టు చెప్పలు కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా.